శంకరా అభయంకరా ఓం బలో శంకర హర హర ఓం హర శంకర.
ఓ బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఏయ్ ఓం బలో శంకర హర హర ఓం హర శంకర.
ఓ బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఏయ్ హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా.
ఓ బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఏయ్ సంగమ వేషము వేసి నీ జడలో గంగను దాసి. ఏయ్ సంగమ వేషము వేసి నీ జడలో గంగను దాసి. ఏయ్ గంగను బ్రోచిన గరుడవు నీవే.
ఓ బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఓ బోలో శంకర హర హర ఓ హర శంకర.
ఓ బోలో శంకర హర హర ఓం శివ శంకర.
శంకర. ఏయ్ చేతుల శూలము అట్టి నీ మెడలో పాముల చుట్టి. చేతుల శూలము అట్టి నీ మెడలో పాముల చుట్టి. ఏయ్ భక్తుల బ్రోచిన శివుడవు నీవే.
ఓ బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఓ బోలో శంకర హర హర ఓ హర శంకర.
ఓ బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఓ బోలో శంకర హర హర ఓ హర శంకర.
ఓ బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఎక్కడున్నవర దేవుడా, ఎండికొండ శివుడా, యమలవాడ రాజ రాజేశ్వర అని భార్య భర్తలు ఇద్దరు ఏడు పొద్దులవుతున్నది, ఏడు మాపులవుతున్నది. కడుపుల కన్నం లేదు, నోట నీరు లేవు, వంటి సుఖం లేదు. భార్య భర్తలు ఇద్దరు ఏనాడు ఘోరవంటి పూజలు చేస్తుంటే ఏయ్ రామ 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 అంటే ఉన్నారు. ఏయ్ రామ రామనే అంటే ఉన్నారు. ఏ రామ రామ అంటే ఉన్నారా? రామ పూజలు చేస్తున్నా. ఏ శివ శివ అంటే ఉన్నారా? శివుని పూజలు చేస్తున్నా. ఏ అరుణమదేవ అయ్యలకు మహారాజు, చేలు అరుణమదేవ అయ్యలకు మహారాజా, చేలు అరుణమ అయ్యలకు మహారాజా. అమ్మవారు కంటి శోకం, ఎడమ కంటి శోకమును ఏరులాయి పార్వతిరా కుడి కంటి శోకమును కుంభకర్ణ వర్షంరా పూర్వబట్టే ఆకాశము ఎర్రబడ్డది. ఆరుమంట ఒక్కడాయ నీళ్ళ మీద నిక్కలుంటే నిప్పు చేత తప్పబట్టే కైలాసము కదలబట్టే నాగలోకం నాట్యం చేసే భూలోకము ముక్కటిల్లే. తల్లి కన్నీరు, తల్లి కన్నీరు ఎక్కడ పోతున్నది?
తల్లి కన్నీరు ఎక్కడ
ఏ తల్లి కన్నీరు ఎక్కడ పోతున్నది?
తల్లి కన్నీరు ఎక్కడ
శివ సంగమయ్య గోమాల్యమంతేనా?
రంగమయ్య
ఏ సంగమయ్య గోమాల్యమంతేనా?
రంగమయ్య.
అని ఎండి కైలాసం లోపలున్న అటువంటి యొక్క శివజంగమయ్య కళ్ళ చూసిండు. మరి ఎవరి కన్నీరిది? మిత్రుడు శత్రుడు పాలోడు పగోడు తోదారు ఎవరి కన్నీరా అని అరిచేతి లోపల అంచనా వేసిండు శివజంగమయ్యో. అరిచేతి లోపల అంచనా వేసి లోకం జగలోకం మత్తలోకం మానవలోకం ఏడు పద్నాలుగు లోకాలు ఎల్ల చూసిండు. మరి మీద పోయిన పక్షులా కింద పోయే సీమదా ఎవరి కన్నీరా అని చూసేవార కల్లా ఆగో భూలోక నగరం లోపల బుద్ధిమంతులు చంద్రశీల పట్నాన్ని పరిపాలన చేసేవాడు చంద్రశీల మహారాజు. చంద్రశీల మహారాజు భార్య ఆరివిల్ల చంద్రమతి దేవి. వాళ్ళ గర్భవాసం అందు ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఆగో అటువంటి అరివంతి మహారాజు, అటువంటి భూపంతి మహారాజు ఇద్దరు కొడుకులు ఉండంగా ఇద్దరు కొడుకుల ద్వారా బిడ్డ సంతానం లేదా అని ఆగో కొల్లారి మళ్ళీ బట్టి కోటొక్క నోములోవి పార్వత శివాలయం కాడ ఆగో పూజ చేస్తారని తెలుసుకున్నాడు అదంగవయ్యో.
చెంబాడా చెంబా
వాళ్ళ గర్భవాసం అందు మరి కొడుకులున్నారా బిడ్డలున్నారా అని ఏక దృష్టి పెట్టిండు భగవంతుడు. ఆగో 10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేరు. అటువంటి ఒక్కగాను ఒక్క బిడ్డ కలిగి ఉన్నది. కానీ కనే వంతున్నది కానీ ఆగో సాదుకునే బాకి లేదయ్యా ఓ పెద్దనాలో. ఆ బిడ్డ పుట్టి 21 రోజుల్లో 22వ రోజు అడ్డంక ఆగో కన్న తల్లి మందగంట ఉన్నది. నేను పోతో బాధున్నది, పోకుంటో బాధున్నది, సంతాన ఫలం ఇత్తో బాధున్నది, ఇయ్యకుంటో బాధున్నది. ఒకవేళ గుడి కాడికి నేను పోకుంటే ఆ గుడిలో భార్య భర్తలు మరణమన్నైనట్టయితే రానున్న కాలం లోపల శంకర్ని నిసుగుళ్ళు కౌసుగుళ్ళు అన్న పేరు నాకత్తది. ఇప్పుడే వెళ్ళిపోయి వాళ్ళ చేతిలో తీర్థం పెట్టి శివలో గోపని చెప్తానా అని ఆగో ఎడవ సంఖ కేసిండు ఎందు మట్టెండి జోలే, కుడి సంఖ కేసిండు పందు మట్టె బయట జోలే, రిక్కల శూలం చక్కని సంగమయ్య గాజంత గంటలు గుమ్మెంత శంకులు పట్టుకోని ఆగో శంకరుడు ఎక్కేది నంది నందిని పిలిచిండు నా కొడుక నంది అన్న. ఆగో దేవలోక విడిచిపెట్టి భూలోక నగరం పోవాలన్నాడు ఆ శంకరుడు. నంది మీద దేవుడు కొలువు తీరి అయ్యా దేవదేవుడు ఉన్నాడే రామ రామ, ఆ దేవ సంగమో రామ రామ, రామ రామ, ఆ దేవ సంగమో రామ రామ. ఇక నంది మీద దేవుడు రామ రామ కొలువాయి ఉన్నాడే రామ రామ. ఇక రామ ఆగో తెల్లారి తెప్పల్లా రామ రామ తెలిపోతా ఉన్నాడే రామ రామ. ఆగో నల్లాటి మబ్బుల్లా రామ రామ నడిచి వస్తా ఉన్నాడే రామ రామ. ఆగో దేవుడొచ్చే తొవ్వల్లా రామ రామ దేశమంతా ఎలుగులే రామ రామ. ఆగో ఎక్కరాని కొండలు రామ రామ ఎక్కి వస్తా ఉన్నాడే రామ రామ. ఈగ దిగరాని కొండలు రామ రామ దిగి వస్తా ఉన్నాడే రామ రామ. చంద్రశీలపట్నానికి పనులు బాగా మంది వచ్చే మల్లె ముత్య మల్లె పొద్దు మల్లె పోసంగి మల్లె సర్వ సప్పంగి దేవా గన్నేరు పుల తోట ఆరువడ్డ శివాలయం కాడ ఓం నమ శివ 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 అని చదివే కన్న బిడ్డను చూసిండు. అమ్మా గుడి మీద కట్టారో రామ రామ. ఇక బిడ్డరావు బిడ్డ బిడ్డ, రాజ్యం ఎక్కడుండే బిడ్డ, నీ దేశం ఎక్కడుండే బిడ్డ, ఏమి బాధలు వచ్చే బిడ్డ, నీకు ఏమి కష్టం వచ్చే బిడ్డ, వచ్చిన బాధలు నాతోనే చెప్పాలే,
బిడ్డ బిడ్డ నీది రాజవెక్కడుండే బిడ్డ, నీది దేశమెక్కడుండే బిడ్డ, నీకు ఏమి బాధలు వచ్చే బిడ్డ, ఏమి కట్టవచ్చే బిడ్డ, వచ్చిన బాధలు నాతోటి చెప్పాలే,
వచ్చిన కష్టము నాతోనే చెప్పావు.
వచ్చిన కట్టవు నాతోటి చెప్పాలే.
నా బిడ్డ నీకు ఏం బాధలు వచ్చినాయో, ఏ కష్టం వచ్చిందో వచ్చిన బాధలు నాతోని చెప్పు అన్నాడు శివసంగమయ్యో.
అమ్మవారి చంద్రవాతి దేవైన గాని జంగమయ్య మాటలు చెప్పింది. ఎవలో జంగమయ్య వచ్చి నన్ను పిలుస్తున్నాడా అని ఆ జంగమయ్య మాటలు విన్న కన్న తల్లి ఏమనుకున్నది, నా మనసులున్న మాట అటువంటి ఒక్క జంగమయ్యతోని చెప్పుకుంటానా అని జంగమయ్య వాదాలు పట్టుకొని ఏమని మాటలు అంటున్నది ఆ కన్న తల్లి. అయ్యరావు జంగమయ్య ఓ నాయనా,
అయ్యరావు దండమయ్యా ఓ నాయనా,
అయ్యరావు జంగమయ్య ఓ నాయనా,
హరహర మహాదేవ శంభో శంకర.
అయ్యరావు దండమయ్యా ఓ నాయనా.
అయ్యా జంగమయ్య, నా యొక్క రాజ్యం నా యొక్క దేశమైన గాని ఇక్కడి దగ్గర బార 12 ఆవిడ కలిగి ఉన్నది. చంద్రసేన పట్టణాన్ని పరిపాలన చేసేవాడు నా భర్త చంద్రసేన మహారాజు, నా పేరు చంద్రావతి అంటారయ్యా. ఎక్కి చూడ ఎండి మేడలున్నాయి, దిగు చూడ బంగారు మేడలున్నాయి, లాలి మేడలున్నాయి, లక్క మేడలున్నాయి. బంగారం అంటే పాంచోలు మెరుస్తుంది, ఎండి అంటే పిండి సమన్న ఓలే ఉన్నదయ్యా. నా గర్భవాసమందు లేక లేక ఇద్దరు కొడుకులు, హరిబంది మారాదు భూబంది మారాదయ్యా.
మా రాజు బిడ్డ
ఇద్దరు కొడుకుల తోడా జంగమయ్యా ఒక్క బిడ్డన్న లేకబాయే ఓ
ఇద్దరు
శివ శివ.
నాయనా, ఒక్క బిడ్డన్న లేకబాయే ఓ నాయనా.
ఒక బిడ్డన్న లేకబాయే ఓ నాయనా, ఒక బిడ్డన్న లేకబాయే ఓ నాయనా.
ఇద్దరు కొడుకుల తోడ ఒక్కగాను ఒక్క బిడ్డ సంతాన బలంగా వల్లాని గుళ్ళ పూయల గడత పూయ భంగం చేసినవయ్యా. ఆడవిల్ల బాలవయ్యా జంగమయ్యా,
ఒక అడవిలో బాలవయ్యా జంగమయ్యా,
నా కళ్ళ ఓడిగట్టు ఓ నాయనా.
నగల్ల ఓడిగట్టు ఓ నాయనా.
ఏలకు మహారాజో రాజకుమారాజా,
ఏలకుమారాజు రాజకుమారాజు,
ఓరి ఏలకు మహారాజో రాజకుమారాజా,
ఏలకుమారాజు రాజకుమారాజు,
ఓరి గుండెలు గుబెల్లు రో గుబెల్లు అన్నాయి.
గుండెలకు వెళ్ళు రాకు వెలువన్నాయి.
నాయనా ఇద్దరు కొడుకులున్నారు కానీ అటువంటి కొడుకులతో ఒక్క బిడ్డ లేదు నాకు.
అవునయ్యా,
ఒక్క బిడ్డను ఓడిగట్టు, లేకుంటే అటువంటి నీ గుల్ల పాదమని ప్రాణం తీసుకుంటానన్నవోలే. నా బిడ్డ రావు కన్న బిడ్డ, నా బిడ్డ
నా బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ,
నేను ఒక్క మాట చెప్పుతున్నా కన్న బిడ్డ,
నేను ఒక్క మాట ఎప్పుడున్నా కన్న బిడ్డ,
ఇక మాట మన సందు పెట్టు నా బిడ్డ.
మాట మన సందు పెట్టే నా బిడ్డ.
నీకు బిడ్డను ఓడిగట్ట గాని అటువంటి కనే అంటున్నది గాని ఇక సాదుకునే బాకి లేదు నా బిడ్డ,
సాదుకునే బాగిలేదే నా బిడ్డ,
నువ్వు సాదుకునే బాకి లేదు నా బిడ్డ.
సాదుకునే బాగిలేదే నా బిడ్డ.
21 రోజులు 22వ రోజు నాడు నీకు మన్నగడ్డ ఉన్నదమ్మా. ఆగో ఈ వంటనే వచ్చిపోతా, లేకుంటే కైలాసం వెళ్ళిపోతానన్నాడు శివసంగం. అయ్యో
నా జంగమయ్య మాటలు వింటున్నది తల్లి. అయ్యా జంగమయ్యా, ఇద్దరు కొడుకుల తోడ ఒక్కగాని ఒక్క బిడ్డ సంతాన బలం కావాలంటే నా బిడ్డ 10 మంది బిడ్డలు పుట్టేది లేదు, 10 మంది కొడుకులు పుట్టేది లేదు. ఒక్కగాని ఒక్క బిడ్డ పుట్టేది ఉన్నది కాని బిడ్డ పుట్టినాక నువ్వు చచ్చిపోతావన్నవోలే. కన్న తల్లి ఎవరికున్నది? అయ్యా జంగమయ్యా, నా ఇద్దరి కొడుకుల తోడ ఒక్క బిడ్డ పుట్టినాక నేను మరణం అయిపోతానంటున్నవానయ్యా. అయ్యా ఏమిటయ్యా జంగమయ్యా ఓ నాయనా,
ఏమిటయ్యా జంగమయ్యా ఓ నాయనా,
అయ్యా ఏమిటయ్యా జంగమయ్యా ఓ నాయనా,
ఏమిటయ్యా జంగమయ్యా ఓ నాయనా,
నువ్వు ఎంత మాట పలికినావు జంగమయ్యా,
నువ్వు ఎంత మాట పలికినావు జంగమయ్యా,
మాట వీరవన్ను అయ్యా ఓ నాయనా.
నీ మాట వినవన్ను అయ్యా జంగమయ్యా,
అయ్యా ఇద్దరి కొడుకుల తోడా ఓ నాయనా,
ఇద్దరు కూడా కోరుకోడా ఓ నాయనా.
ఒక్క బిడ్డ పుడుతుంది కాని బిడ్డ పుట్టినాక నా ప్రాణం పోతుందంటున్నావు తండ్రి, నా జీవనం పోతుందంటున్నవానయ్యా. నీకు గా మాటలు వచ్చే ఓ నాయనా,
నీకు గమాటలేర వచ్చేవో నాయనా.
నేను బిడ్డని కన్నాక నేను చచ్చిపోతే నా బిడ్డ ఆలనెవరు చూస్తారు తండ్రి, నా బిడ్డ పాలనెవరు చూస్తారయ్యా. ఇయ్యా తల్లి లేని పిల్లలంటే ఓ నాయనా, ఇయ్యా తంగళ్ళ పాలు కాదు సంగమయ్యా.
ఇయ్య తల్లి లేని పిల్లలంటే ఓ నాయనా, అయ్యో తంగళ్ళ పాలు కాదే సంగమయ్యా.
ఇయ్యా అవ్వలేని పిల్లలంటే ఓ నాయనా, ఇయ్యా అంగళ్ళ పాలు కాదు సంగమయ్యా.
ఇయ్య అవ్వలేని పిల్లలంటే ఓ నాయనా, ఇయ్య అంగళ్ళ పాలు కాదే సంగమయ్యా.
అయ్యా సంగమయ్యా, నేను ఎన్ని చెప్పినా గాని నువ్వు వింటలేవు తండ్రి. నేను ఇద్దరు కొడుకుల తోడ ఒక్క బిడ్డను కన్నాక నా ప్రాణం పోయినా పర్వాలేదు, నా జీవనం పోయినా పర్వాలేదయ్యా.
శభాష్.
నేను వాడు పుట్టినాడు కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డది మహిళ కావాలి, కన్నదాన్ని కావాలి, పెంచిన దాన్ని కావాలి, కన్న బిడ్డతోని అమ్మ అన్న పిలుపుకు నోసుకున్న దాన్ని కావాలి. పిలువని పిలువని మలుపుల కించనం ఆయాసం లోపల ఆనందం లోపల పలికేది తొలి పలుకు అమ్మ అంటారయ్యా. నేను ఆడి పిల్లతోని కాదు సంగమయ్యా, నేను అమ్మన్న పిలుపుకయ్యా ఓ నాయనా, నేను నోసుకోకపోతే కాదు సంగమయ్యా.
అయ్యో తోడి కాదు సంగమయ్యా, అమ్మన్న పిలుపుకయ్యా ఓ నాయనా, నేను నోసుకోకపోతే కాదు సంగమయ్యా.
ఆడవిళ్ళతోని అమ్మ అన్న పిలుపుకు నోసుకోకపోతే నా ప్రాణం పోయినా పర్వాలేదు, నా జీవనం పోయినా పర్వాలేదయ్యా. అయ్యా సంతాన బాలమయ్యా సంగమయ్యో,
అయ్యా సంతాన భారమయ్యా సంగమయ్యా,
అయ్యా నా కళ్ళ ఓడిగట్టు ఓ నాయనా,
నాయనా నా కళ్ళ వాడి కట్టేవో నాయనా,
అయ్యా నా కళ్ళ ఓడిగట్టు ఓ నాయనా.
అయ్యా నా కళ్ళ వాడి కట్టేవో నాయనా.
నా ప్రాణమైన మంచిదేనా, జీవనమైన మంచిదేనయ్యా. ఆడపిల్లలు ఓడిగట్టు అని ఎప్పుడు కొంగు సాపుతున్నదో. పిడికలు బండారు పట్టిన మాటలు మంత్రాలు చెట్టు గిరికలు వెళ్ళల్ల వేదాలు కొల్లేసి మంత్రాలు చదివి యాపకాంత లింగము చేసుకోని ఇక కళ్ళు దగ్గర పెట్టు నా బిడ్డ,
నువ్వు కళ్ళు దగ్గర పెట్టేనా బిడ్డ,
ఇక పదల్ల తోడి పట్టు నా బిడ్డ,
అయ్యో పదల్ల తోడు పెట్టేనా బిడ్డ,
నువ్వు కాకోల కళ్ళు మొయ్యే నా బిడ్డ,
బిడ్డ కపాల కళ్ళు ముయ్యేనా బిడ్డ,
ఇక పిట్టోల నోరు తెరవే నా బిడ్డ,
నువ్వు పిట్టోడ నోరు తెరవేనా బిడ్డ.
నా బిడ్డో నా బిడ్డో నీ బాచ నోరు పాడవాలి కదనే. అటువంటి గ్యాస్ నుండి పోసే గౌరంతా పాడైంది, గ్యాస్ నుండి పోసే గౌరంతా పాడైంది. బిడ్డలంటే నీకు ఇంత ప్రేమ, నీకు ఇంత ప్రేమ అనే యాపకాంత లింగాన్ని నక్షత్రం పట్టుకున్నాడు భగవంతుడు. ఆ కన్నా బిడ్డకు ఓడే కడుతున్నాడు,
కన్నా బిడ్డ ఎలగడుతున్నాడు,
ఓరి కన్నా బిడ్డకు ఓడే కట్టేనా.
కన్నా బిడ్డ రావాడలగట్టేనా.
అగదుడు బిడ్డ కుడి మొక్కలు చూడమని చెంప అటువంటి శతాన్ని చెంప దెబ్బ కొట్టి ఓ సుక్కల్లాన సంత మామ ఓలచ్చ గుమ్మడి చక్కడిగా సంగమయ్యా ఓలాల మాముడి. ఓ సుక్కల్లాన సంత మామ ఓలచ్చ గుమ్మడి చక్కడిగా సంగమయ్యా ఓలాల మాముడి.
అలరే బయలెల్ల సంగమయ్యా వలస గుమ్మడియా బయటియ బిడ్డ వాలే వలాల మామిడి. ఇక ఎండి కొండలకు ఎల్లే పోతున్నాడు.
ఎండి కొండలకు వెళ్ళలేకపోతున్నాడు.
అయ్యో ఎల్లకు మహారాజా రాజకు మహారాజా
ఏలకు మహారాజా రాజకు మహారాజా.
అల్లల్లలల్లలల్లా అని ఎండి కొండల్లా అటువంటి మీద పోయిండు. అమ్మవారు చూసిన వా చంద్రవాతి దేవి.
అగో శివ శివ జంగమయ్య శివలోకం ఏనాడు ఎల్లిపోయిందో, ఆరార జంగమయ్య ఆలోకం ఏనాడు ఎల్లిపోయిందో, నువ్వు నాకు సంతాన బలమైందా అని చప్పట్లు కొట్టమంటే ఎవరన్నా కొట్టిందా? అగో కొంతమంది కొట్టింది, కొంతమంది కొట్టలేదు. చప్పట్లు కొట్టే కాలం ఎన్నడో సత్యనాశనం అయిపోయింది. అందుకే అంటారు, చేతులున్నంతసేపే చెక్క భజన చేయాలి, చెవులున్నంతసేపే రామనామస్మరణ వినాలి, నోరున్నంతసేపే రామ రామ అని అన్నాడు కానీ మందిని బూతు కక్కుమంది.
అరే
నేను ఇప్పుడు ఎవరైతే సప్పట్లు కొట్టమన్నప్పుడు కొట్టిందో, ఎవరైతే కొట్టకుండా ముచ్చట్లు పెడతాందో, కొట్టిన వాళ్ళకి హై బీపీ ఉండని, లో బీపీ ఉండని, షుగర్ వ్యాధి ఉండని, డెంగ్యూ వ్యాధి ఉండని, కరోనా వ్యాధి అని చికెన్ గున్యా రాని. కొట్టని వాళ్ళకు గట్టిగా చుట్టుకోవాలి. అగో పరమాత్ముడు ఫలము చేత బట్టి ఆడవిల్ల అంగిడవని నేను మంచి కొట్టమన్నప్పుడు కొట్టిందా? రోగం వత్తదన్న భయానికే కొట్టిండు. అగో అందుకే నీతికి అన్నం లేదు, అవినీతికి అన్నం ఎక్కువ ఉన్నది బిడ్డ. గానాడు పరమోడి కట్టుకొని ఏడేడు మేడలకు పోతనాని భార్య భర్తలు ఇద్దరు సంబరపడుకుంటా సంతోషపడుకుంటా ఏడేడు మేడలకు రమణ,
ఏడేడు మెడలకు
ఏడేడు మేడలకు రమణ,
ఏడేడు మెడలకు
అయ్యో ఆఖరి ఏడు మేడలకు రమణ,
కడియేడు బిడ్డలకు
ఆఖరి ఏడు మేడలకు రమణ.
కడియేడు బిడ్డలకు
అమ్మవారైన గాని భార్య భర్తలు సంబరపడకుండా సంతోషపడకుండా ఇయ్యలో ఇల్ల కావేరికి వాళ్ళు ఎరావతనా.
కావేరిగో రావతనా
అగో ఇద్దరు భార్య భర్తలైన గాని లోగిళ్ళ వేడికి ఎర వస్తున్నారు. రామ రామ. లోగిళ్ళకి రావంగానే ఏడుగురు దాసోళ్ళైన గాని గుమ్మడికాయలతోని ఏనాడు దిష్టిలు తీసేసిందో లోయిల్ల వేడికొచ్చింది కన్న తల్లి అయిన గాని. మరి చేసుకున్న భర్త ఏమంటే చెప్పిండు, ఓ బామ చిన్నదాన ఎల్లడి కాలం లోపల నీకిద్దరు కొడుకులతోడ ఒక్క బిడ్డ పుడుతున్నది, సంబరంగా ఉండు అని కచేరి వేడికెళ్ళిపాయ. మరి కన్న తల్లి పాపం ఉన్నదాగబోదు, ఫలం ఉన్నదాగబోదు, కక్కచ్చినాగబోదు, కళ్యాణం వచ్చినాగబోదు. ఆనాటి వారికి పుణ్యాన 9 గడలు, ఈనాటి వారికి పాపాన 10 నెలలు మోస్తున్నారు. ఆడవిళ్ళకు లోగిళ్ళ లోపల వసంతులు పడుతున్నాయి. అమ్మా దాసిలాలా, దాసి
జర గట్టిగా గట్టిగా విలు, గట్టిగా విలు.
దాసి,
బా దాసిని మొత్తుకుంటే మూడు బజార్ల కాడ చిట్టకాత్ర కుక్కలు మొత్తుకున్నట్టే.
ఏం చేస్తున్నవే నువ్వు?
అవ్వ మా దొరుకు మా దొరసాని 6 నెలల పొద్దు అవుతుంది, బిడ్డలుగా ఉన్నది పూజలు వేరు. మీరింతకు అచ్చగల్లా బుచ్చగల్లా అర్దేశిలా పర్దే మీరింతకు ఎవరవ్వా?
అయ్యో నేను దొరసాన్ని పిలుస్తున్ననే, దొరసాన్ని.
ఎవరు? అయ్యో దొరసానివా? బాబా నువ్వేనా బాంచను?
నేనేనే.
అయ్యో వస్తున్నా వస్తున్నా, ఇప్పుడే తెరెళ్తున్నావా ఇంట్లోకెళ్ళి.
ఏంది
వస్తున్నా వస్తున్నా
రా, ఏం చే
రండి రండి,
వస్తున్నానవ్వా.
రా.
రండి రండి.
చీర కట్టినా చూడవా, నా సింగులన్న చూడవా?
చీరగడ్డ చూడవా, సింగులన్న చూడవా,
ఏ చీర కట్టినా చూడవా, నా సింగులన్న చూడవా?
చీరగడ్డ చూడవా, సింగులన్న చూడవా.
నా సింగులన్న చూడకున్నా నన్నన్నా చూడవా? ఏ పిల్లగా ఏ పిల్లగా ఏ పిల్లగా కోరయ్యా ఎటో వెళ్తున్నావా?
కొమరయ్యా కొమరయ్యా, ఏ కొమరయ్యా ఎటో వెళ్తున్నావా?
ఏ పిల్లగా ఏ పిల్లగా కోరయ్యా ఎటో వెళ్తున్నావా?
ఏ కొమరయ్యా ఎటో వెళ్తున్నావా?
ఏ బొమ్మలన్న చూడవా, నా బొమ్మలన్న చూడవా?
చూడవా, బొమ్మలన్న చూడవా?
బొమ్మలన్న
ఏ ఏమన్నా?
బొమ్మలన్న చూడకున్న బొట్టన్న చూడవా? ఏ పిల్లగా ఏ పిల్లగా ఏ పిల్లగా.